హాయ్ అండి, welcome to Aaradhyastories.
పరమశివుడు ఎప్పుడూ జపం చేస్తూ ఉండేవారు. పార్వతీదేవికి అర్థం కాలేదు. ఎప్పుడూ ఏదో మంత్రాన్ని ఉచ్చరిస్తూనే ఉంటారు, ఎంతో ఆహ్లాదంగానూ ఉల్లాసంగానూ ఉంటారు. అదేమిటో తెలుసుకొని అటువంటి మంత్రాన్ని నాకు కూడా ఉపదేశించమని అడగాలి అని మనస్సులో నిర్ణయించుకుంది. ఒకరోజు పరమేశ్వరుని సమీపించి, పరమేశ్వర, కోరికల్ని తీర్చేది, పాపాల్ని నశింపజేసేది, తరగని జ్ఞానానందాన్ని పంచేది, పరమాత్మ దర్శనం చేయించగలిగే ఒక గొప్ప మంత్రాన్ని నాకు ఉపదేశిస్తారా అని భక్తితో అడిగింది పార్వతీదేవి. ఆమె అడిగినది విని సంతోషంతో పరమేశ్వరుడు, పార్వతీ, నువ్వు సర్వ జగత్తుకు తల్లివి. ఏదైనా కావాలి అని అడిగావంటే అది లోకంలో అందరికీ ఉపయోగించాలనే అడుగుతావని నేను అర్థం చేసుకోగలను. లోకంలో ఉన్న నీ బిడ్డలందరి కోసమే కదా నువ్వు పడే తాపత్రయం. కనుక వాళ్ళ కష్టాలు తీరేలా అందరూ తేలికగా చేసుకోగలిగే ఒక మహామంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అని చెప్పి తను జపిస్తున్న మంత్రం గురించి పార్వతీదేవికి వివరించాడు. దేవి, నేను శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే శ్రీరామ రామ రామ అనే మంత్రాన్ని జపిస్తూ దాంట్లో ఉన్న ఆనందాన్ని అనుభవిస్తుంటాను. విష్ణు సహస్రనామం ఒకసారి జపిస్తే కలిగే ఫలితం ఎంత ఉంటుందో, రామ అనే పేరు ఒక్కసారి జపిస్తే కలిగే ఫలితం కూడా అంతే ఉంటుంది. నువ్వు కూడా ఈ పవిత్రమైన రామనామ జపం మానకుండా పారాయణ చేసుకో అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. పరమేశ్వరుడు చెప్తుంటే వింటోంది పార్వతీదేవి. శివుడు పార్వతి వైపు చూస్తూ మళ్ళీ ఇలా చెప్పాడు. దేవి, పవిత్రమైన శ్రీరామనామ మంత్రజపాన్ని చెయ్యడం ప్రపంచానికి మూలమైన పరమాత్మ గురించి తెలుస్తుంది. ధర్మ అర్థ కామ మోక్షాలకే చతుర్విధ పురుషార్థాల్ని కలుగచేసి పాపాల్ని నాశనం చేసి అతి పవిత్రమైన గొప్పదైన మరొక మంత్రం 14 లోకాలు వెతికినా కనపడదు. రోగాలతో శరీరం స్వాధీనంలో లేనప్పుడు, ముసలితనం ఆవహించినప్పుడు శ్రీరామనామ జపం చేస్తే సింహాన్ని చూసిన లేడి పారిపోయినట్లు శరీరాన్ని ఆవహించిన రోగాలు, ముసలితనం కూడా పారిపోతాయి. రామ అనే పదం పలకడం చాలా తేలిక కనుక చదువు లేని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపించగలరు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. శరీరంలో గొప్ప శక్తి ఉత్పన్నమవుతుంది. మనస్సుకి అమితమైన ఆనందం కలుగుతుంది. దుఃఖం, భయం, నరకం వంటి బాధల్లో నుండి విముక్తి కలుగుతుంది. తేలికగా పలకడానికి అనువైనది మరియు పవిత్రమైనది రామనామ జపం. ఇన్ని విధాలుగా కాపాడే ఈ రామనామ జపం చేసుకుంటే సామాన్య మానవుడు కూడా చక్కని ఫలితాన్ని పొందుతాడు. రామనామం మన కోరికలను ఎలా తీరుస్తుందో చెప్తాను విను అన్నాడు పరమేశ్వరుడు. కామధేనువు, కల్పవృక్షం, చింతామణి కూడా ఈ నామజపం ముందు తక్కువే. ఈ జగత్తులో కోరిన కోరికలు తీర్చి సకల సంపదలు ఇచ్చి పాపాలు పోగొట్టేది రామనామ జపం మాత్రమే. శ్రీరామనామ జపం జరిగే ప్రదేశాలలో నీళ్ల కొరత ఉండదు. పవిత్రమైన పుణ్యతీర్థాలు ఎండిపోకుండా ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. దేవి, యోగులకి, యతులకి, వేదాంతులకి, పిల్లలకి, స్త్రీ పురుషులకి, అన్ని జాతుల వారికి కూడా ఈ శ్రీరామనామ జపం రక్షాకవచం వంటిది. నీకు ఇప్పుడు వివరంగా అర్థమైంది కదా. ఇంతకంటే తేలికగా మోక్షాన్ని పొందగలిగే సాధనం లేదు. అందుకే రామనామాన్ని tharakamantram అంటారు అని లోకమాత పరమేశ్వరీదేవికి ఆ పరమేశ్వరుడు వివరించాడు. మనం కూడా రామనామం పలుకుదాం. తేలికగా పలకగలిగిన రామనామ జపం చేయడం వలన ఇంత మంచి ఫలితం ఉన్నప్పుడు మనం మాత్రం ఎందుకు చేయకూడదు? మనం కూడా ఈ తారక మంత్రాన్ని జపిస్తూ మన పనులు మనం చేసుకుంటూ పోతే మన పనులు ఆగవు, జపము ఆగదు. ఆ శ్రీరాముడి దయ మన మీద ఎప్పుడూ ఉండి మన కష్టసుఖాలన్నిటినీ ఆయనే చూసుకుంటాడు. జై శ్రీరామ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.